హాయ్ అండి అందరికీ. మేము ఈ సమ్మర్ సీజన్లో మా మామిడికాయ పచ్చడి పెడుతున్నాము. అలాగే కాయల కోసం చెట్టు దగ్గరికి వచ్చాము. ఈ మామిడి చెట్టు మాకు తెలిసిన వాళ్ళదండి, అందుకే డైరెక్ట్గా చెట్టు దగ్గరికి వచ్చి కాయలు తీసుకుందామని వచ్చాము.
ఆ, ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, బొచ్చుడు కోసేయి ఉన్నాయి, ఇంకా చాలా కోసేయి ఉన్నాయి ఇంకా. పడేబాకండి కింద.
ఆ చెట్టు గల్ల అతనే మాకు కాయలు కోసిచ్చాడు పైకెక్కి. చాలా పెద్దగా ఉన్నాయండి. బయట మార్కెట్లో కూడా అంత సైజ్ అంటే చాలా ఎక్కువ కాస్ట్లో ఉంటాయి. ఇక్కడ ఒక కాయ వచ్చేసి అర కేజీ, కేజీ కాయలు కూడా ఉన్నాయి. వెయిట్ అంత వెయిట్ ఉన్నాయి ఆ కాయలు. ఆయన కోస్తా ఉంటే మా పిల్లలు ఆ బుట్టలో నుంచి తీస్తున్నారు. ఇవి పెద్ద జలాలండి. జ జలాలు అంటారు ఈ కాయల్ని. బాగా పులుపు ఉంటాయి అన్నమాట. మన మామిడికాయ పచ్చడికి కూడా పర్ఫెక్ట్ ఈ కాయ. పచ్చడి మటుకు బాగా పుల్లగా ఉంటుంది. ఇదిగో చూసారుగా నా చేతిలో చూడండి, ఈ కాయ వచ్చేసి కనీసం కేజీ వెయిట్ బరువు ఉంది. అన్నీ తీసుకొచ్చి ఒక చోట పెడుతున్నాడు, చూపిస్తున్నాడు. అది చెట్టు మీదే పడి కొంచెం చిట్లిందనమాట, దాన్ని చూపిస్తున్నాడు. మేమేమో పక్క నుండి చూస్తూ ఉన్నాము. మా పిల్లలే ఒక్కొక్క కాయ తీసి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, మేము చూస్తున్నాం. ఇది తెల్ మాకు తెలిసిన వాళ్ళది అనమాట ఈ చెట్టు వచ్చేసి. ఎప్పుడు మేము మార్కెట్లో కొంటాం కానీ ఈసారి డైరెక్ట్గా చెట్టు దగ్గర కోపించుకొని పెడితే టేస్ట్ బాగుంటుంది. అదే ఇంత పెద్ద సైజులో కూడా దొరకవు కదండి మనకి. చాలా బరువు ఉన్నాయండి ఒక్కొక్క కాయ. కొన్ని కాయలు అయితే అక్కడే పండిన కాయలు కూడా ఉన్నాయి పైన. అక్కడ పులుపు ఎట్లా ఉంది ఏంటి అని కట్ చేసుకొని అక్కడే టేస్ట్ చూసాము మేము.
ఆ, ఉన్నాయిరా, పైన ఉన్నాయి.
గుండు మీద పడే.
ఒక కాయ మటుకు కింద స్లిప్ అయి పడిపోయింది ఆ పక్కనే.
గుండు మీద అనమాట. ఇది పండిద్ది, ఇది పండి
చాలా కాయలు కోసారండి.
ఒక పక్క వస్తుంది పండు.
మేము వచ్చేసి ఒక పెద్ద పెద్దవి కదా, ఒక పదహారు కాయలు అట్లా తీ కోపించాము.
ఇంకొకటి అయితే పదిహేను వందలు.
అయిపోయిందండి. ఈ కాయలన్నీ కోపిచ్చేసుకున్నాం, అయిపోయింది.
అవునా? అక్కడ
అని ఇక్కడ వచ్చేసి కాయ కోసి ముక్కలు టేస్ట్ చూడమని ఇచ్చాడండి. చాలా పుల్లగా ఉంది. ఇట్లా కాయలన్నీ ఒక కవర్లో వేసుకొని, అసలు ఆ కవర్ అయితే ఎంత బరువు ఉందో.
కొయ్యటం అయిపోయిందండి మామిడికాయలు. అట్లాగే పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
కాయలు తీసుకొని మా మమ్మీ వాళ్ళ ఊరు వచ్చామండి. ఇది నెక్స్ట్ రోజు అనమాట. ఆ రోజంతా వాటర్లో కాయలన్నీ వేసి పెట్టాము. తర్వాత ఆ కాయలన్నీ తీసి ఒక్కొక్కటిగా క్లాత్ పెట్టి శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకుంటున్నాను అనమాట. తడి అనేది లేకుండా నీట్గా తుడిసి మళ్ళీ ఆరబెట్టాలండి. ఎందుకంటే తడి ఉంటే పచ్చడి బూజెక్కేసిద్ది కదా, అందుకని నీట్గా తుడిచి గాలికి పెడుతున్నాను. ఆ ముక్కలు కొట్టడం అనేది మేము బయట ఎక్కడ కొట్టించలేదండి, ఇంట్లోనే. మాకు కొట్టే మొద్దు కూడా ఉందన్నమాట ఇంట్లోనే. ఎప్పుడు అంతే, బయట అసలు కొట్టించము, ముక్కలు మేమే కొట్టుకుంటాం అనమాట.
ఇప్పుడు కొట్టాక
ఇక్కడ వచ్చేసి మా డాడీ ముక్కలు కొడుతున్నారు.
అమ్మ ఎంతంతకంటే ఇంకా చిన్నవి రావు, ఎందుకంటే టెంకి రావాలిగా.
ఫస్ట్ పెద్ద సైజులో కొట్టి చూపించారనమాట.
టెంకి ఉండాలంటే
తర్వాత మనకు తగ్గట్టుగా కొంచెం చిన్న సైజులో కూడా కొట్టారు. అంటే ఒక్కొక్కరు పెద్ద ముక్కలుగా కొట్టుకుంటారు, ఒక్కొక్కరు చిన్న సైజులో కొట్టించుకుంటారు కదా. మేము మీడియం సైజులో ఉన్న ముక్కలు కొట్టి పెట్టాము.
ఒకటేపాటికి చిన్నవి అవుతాయి.
ఈ మొత్తం వచ్చేసి పదహారు కాయలండి. ఇక్కడ మన పచ్చడిలో కావాల్సిన ఐటమ్స్ అండి, ఉప్పు, శనగ నూనె, చిన్నులపాయలు తీసి పెట్టుకున్నామన్నీ ఐటమ్స్ చూపిస్తున్నాను అనమాట.
ఓ పని చేయండిలే, ఇంతవరకు పక్క పెట్టండి.
అక్కడ కూడా ఆల్రెడీ ఆ మొక్క కొట్టిన ముక్కల్ని కూడా టేస్ట్ చేస్తున్నాడు మా అబ్బాయి.
ఒక్కకాయ
ఇక్కడ వాళ్ళ తాతయ్య పక్కన కూర్చొని మా చిన్న అబ్బాయి కొట్టిన ముక్కలు తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు.
అమ్మమ్మ మళ్ళీ
ఇలా ముక్కలన్నీ కొట్టి ఒక దాంట్లో వేస్తుంటే
వేసేయండి అమ్మాయి పచ్చడిలో.
అన్నీ ఉండవు.
అలాగే ఒక పక్కన నేను మా మమ్మీ చిన్నులపాయలు ఒలుస్తున్నాము. చాలా టైం పడుతుంది కదండి, అందుకని తలా ఓ పని చేస్తున్నాం అనమాట. ఇది అందరూ ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారు కదండి ఇది ఈ సీజన్లో, అందరికీ తెలుసు కూడా. కాకపోతే నేను ఇంకొంచెం క్లియర్గా చూపించాలని క్లియర్గా చూపిస్తున్నాను అనమాట.
ఏయ్ తీస్తున్నావా ఇవి?
ఇక్కడ వచ్చేసి ఏంటంటే ప్రతి ముక్కకి కొంచెం టెంకన్న వచ్చేలాగా, అన్ని ముక్కలకి టెంకలు వచ్చేలాగా కొడుతున్నారు మా డాడీ. ఎందుకంటే మొక్క అనేది టెంకుంటేనే గట్టిగా ఉంటుంది, అది అచ్చం కండతో అయితేనేమో తొందరగా మెత్తబడుతుంది.
తొందరగా ఉప్పులో వేసేయాలమ్మా, ఎక్కువ లేట్ చేయకుండా.
అందుకని ప్రతి ముక్కకి కూడా టెంకు వచ్చేలాగా కొడుతున్నారనమాట.
ఏమి కొంచెం ఈజీగా దిగిపోయింది.
ఎక్కించుకుంటా ప్లీజ్.
ఏ సినిమా? సరే నెట్ కావాలి.
అయిపోయింది, చూసుకుంటా.
ఇక్కడేమో ఫస్ట్ పెద్ద కత్తి పెట్టి కోసాం కదండి, తర్వాత చిన్న కత్తి బాగా షార్ప్గా ఉందని మళ్ళీ క చిన్న కత్తి పెట్టి ముక్కలు కట్ చేసుకున్నారు.
ఓ నెట్
అలా కట్ చేసుకున్న ముక్కలు అన్నీ ఒక పక్కన వేస్తుంటే
హలో, ఒక్క నిమిషం అండి.
ఉన్నాను.
ఏజ్ అంటే కనీసం సెకండ్ క్లాస్ ఎక్కడ కొనుక్కోవాలి?
ఆ పెద్ద కత్తి ఇట్లా పెట్టండి.
ఇలా కాయ కొట్టాక లోపల జీడి ఉంటుంది కదండి, ఆ జీడి కూడా తీసేసుకొని శుభ్రంగా ఒక స్పూన్ పెట్టి తీసేసి దాని కింద పొర ఉంటుంది, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ పొర కూడా నీట్గా తీసేయాలన్నమాట.
జస్ట్ రెండు కలిపి ఉంటుంది.
అలా అన్నిటికీ తీసేసి నేను పక్కన వేస్తుంటే దాన్ని ముక్కలు కొడుతున్నారు మా డాడీ. ఆ పొర అనేది తీయకపోతే
జీడి
వద్దాం.
తొందరగా పాడవుతుంది పచ్చడి.
మామిడికాయలో జీడి కూడా శుభ్రంగా తీసి పెట్టుకోవాలి.
జీడి జీడి గింజ కానీ ఎక్కడైనా ముక్కలు ముక్కలుగా ఉన్నా ఆ పొర ఉన్నా పాడైపోద్ది, స్మెల్ కూడా వచ్చేస్తుంది అనమాట. అవి మనం ఓపిక్గా నీట్గా తీసుకుంటేనే పచ్చడి సంవత్సరంన్నర సంవత్సరం కంపల్సరీగా నిల్వ ఉంటుంది.
స్పూన్తో కూడా అలా చిన్న చిన్న పలుకులు ఉంటాయి కదా, అదంతా శుభ్రం చేస్తున్నాను. ఓ పక్కన వచ్చేసి చిన్నులపాయల రెబ్బలు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు మరి రెడీగా ఉండాలి కదండి. తలా ఒకటి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ముక్కలు కొట్టడమే చాలా టైం పట్టిందండి. ఇదిగోండి, ఇలా జీడి తీస్తూ ఉన్నాను. సగం సగం ముక్కలలో జీడి ఉంది కదా, అదంతా తీసి అక్కడ రెడీగా వేస్తున్నాను అనమాట. అక్కడ వేస్తే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నారు. అక్కడ బయట మనం కొట్టించుకుంటాం కానీ అంత హడావుడిగా కొట్టేస్తూ ఉంటారు. పైగా మా మేమేంటంటే ఎప్పుడు మా చేతులతోనే ఇంట్లో కట్ చేస్తాం అనమాట ముక్కలు. ఇలా జీడి లోపలున్న జీడి పొర అవన్నీ తీసేసాక ముక్కలు కొట్టాక ఎంత నీట్గా ఉంది చూడండి. ఇవన్నీ అట్లా క్లీన్ చేసి పెట్టుకున్నాయి అన్నమాట. అలా ఒక ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి చీకటి పడిపోయిందండి. ముక్కలన్నీ కొట్టేసి అన్నీ రెడీ చేసుకునేసరికి చీకటి అయింది. ఎందుకంటే అవి పెద్ద పెద్ద కాయలు అయ్యేసరికి మనం కొట్టుకొని అన్నీ రెడీ చేసేసరికి కొంచెం చీకటి పడింది అనమాట. ఇలా అన్ని ముక్కలు కలిపి ఒక బేషన్లో వేసుకున్నామండి.
యోగా తపస్సు జపస్సు దొంగ తపస్సు చేసి టయానికి అన్నం తినంటాడు.
ఇప్పుడు వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్దాం.
శుభ్రంగా ఇక్కడ కొట్టి అక్కడ ఎమ్మటికప్పుడు దోసేస్తే
ఓ పక్కన ముక్కలు కొడుతూ ఉంటే అవి ఆరిపోయినాయి, శుభ్రంగా ఆరిపోయినాయండి, తేమ లేకుండా.
నాకు అక్కడి నుంచి వచ్చేటప్పటికే నీరసం వచ్చేసింది.
ఇలా ఆ ముక్కల్ని మేము పొడి క్లాత్ తోటి నీట్గా తుడిచి ఒక దాంట్లోకి వేసుకుంటున్నాము. ఒక్కొక్క ముక్కను తీసి క్లాత్తో శుభ్రం చేస్తున్నాను అనమాట.
ఉల్లిపాయ కారం కూడా పడతా నేను కూడా.
అలా తుడుచుకుంటే ఏంటంటే నీట్గా కనిపిస్తుంది, నీట్గా ఉంటుంది కూడా.
పిండి ఆవాలు పడతాను.
ఏ ఒక్క మూల కూడా తేమన్నా మొత్తం పోతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మెంతులు, ఆవాలు వేయించుతున్నాను. ఈ మెంతులు వచ్చేసి నూట యాభై గ్రాములు మెంతులు అండి. మొత్తం పచ్చళ్ళలోకి నూట యాభై గ్రాములు మెంతులు వేసాము. అవి లైట్గా చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. అవి తీసి ఒక ప్లేట్లో వేసేసుకొని, అలాగే ఇక్కడ ఆవాలు కూడా వేయించుకోవాలి. ఆవాలు చూపిస్తున్నాను. ఆవాలు వచ్చేసి ఒక అర కేజీ అండి. మొత్తం పచ్చళ్ళలోకి మనకు ఒక అర కేజీ ఆవాలు పట్టాయి. ఇవి కూడా లైట్గా రోస్ట్ చేసుకోవాలి.
గ్లాసున్నర.
ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాం కదండి, కల్లుప్పులో మనం మెత్తగా కొంచెం మిక్సీ పట్టుకోవాలన్నమాట.
చెప్పిందా
చాలా బాగా పనిచేస్తుంది.
ఇదేను ఉషా ఫ్యాన్.
ఆ.
గ్లాసున్నర కల్లుప్పు అండి ఇది.
ఉషా నువ్వు ఉన్నావా?
ముందు అలా తుడుచుకున్న ముక్కల్లో గ్రైండ్ చేసుకున్న కల్లుప్పుని వేసుకుంటున్నాం.
సాల్ట్ కంటే కల్లుప్పే న్యాచురల్.
అలా ఉప్పు పోసుకొని కలపాలండి. ఒకసారి కలిపితే ఆ ఉప్పు అనేది ముక్కలన్నిటికీ బాగా పడుతుంది. ఈ లోపల మిగతా ప్రాసెస్ చేసుకునే లోపల ఆ ఉప్పులో ఊరుతున్నాయి అన్నమాట. ఈ ముక్కలన్నీ ఆ ఉప్పులో ఊరుతుంది. ఇది ఇంకో గ్లాస్ అన్నమాట. ఇంకో గ్లాస్ కల్లుప్పు మిక్సీ పడుతుంది అన్నమాట. ఏం లేదండి, ఈజీ ప్రాసెస్ ఏంటంటే మనం ముక్కలకి తగినట్టుగా మనం ముక్కలు తీసుకుంటే రెండు గ్లాసులు కారం తీసుకుంటే గ్లాసున్నర ఉప్పు పోసుకోవాలి. ఇక్కడ వచ్చేసి అట్లా రెండు బేషన్లోకి షిఫ్ట్ చేసాము. ఆ రెండిట్లలో అక్కడో గ్లాసు, ఇక్కడ ఇక్కడ ఒక గ్లాసు ఉప్పు కలుపుతున్నాం అన్నమాట. మాకు ఎక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఆ లెక్క చెప్తున్నాను. మీరు మామూలుగా అయితే ముక్కల్ని బట్టి ఒక గ్లాస్ కారం పోసుకుంటే హాఫ్ గ్లాస్ సాల్ట్ అలా పోసుకోవాలి. సాల్ట్ బదులు కల్లుప్పు వాడుకుంటే చాలా బాగుంటుంది పచ్చళ్ళలోకి. ఇలాంటి నిల్వ పచ్చళ్ళలోకి సాల్ట్ కాకుండా కల్లుప్పు ప్రిఫర్ చేస్తే చాలా మంచిదండి. ఆరోగ్యానికి మంచిది. మనకి నిల్వ పచ్చళ్ళు కాబట్టి ఎక్కువ కాలం ఉంటాయి. రుచి కూడా చాలా బాగుంటుందన్నమాట. కల్లుప్పునే వాడండి. ఇక్కడ వచ్చేసి ఆవాలు మెంతులు రెండు కలిపేసి గ్రైండ్ చేస్తున్నాము. మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. సగం సగం రెండు సార్లుగా మిక్సీ పట్టాము. అందరికీ తెలుసండి ఆవకాయ ఎలా పెట్టుకోవాలో, కానీ నేను కొంచెం క్లియర్గా చూపిద్దామని నేను వీడియో చేసి మీకు చూపిస్తున్నాను.
ఎందుకు పిల్లల దగ్గరికి రావా?
ఇంకొంచెం మెత్తగా పట్టాలి. ఒకసారి తీసి కలుపుకొని మళ్ళీ మెత్తగా పట్టుకుంటున్నాం ఇక్కడ.
ఇది తాడేపల్లి వెళ్తాయి, ఉండవల్లి కదా
తాడేపల్లి వెళ్ళిపోద్ది. ఆమె
ఈ లోపల ఉప్పులో
అనుకుంటా.
ఉండేది ఉండవు ఆయన కోసం.
ఊరుతుంది కదండి, ఆ ముక్క అనేది గట్టి పడుతుంది అనమాట. మెత్తగా అవ్వకుండా కొంచెం ఉప్పులో ఊరబెట్టుకుంటే ముక్క అనేది గట్టిగా ఉంటుంది. ఇక్కడ నూట యాభై గ్రాములు మెంతులు, అర కేజీ
ఇంకొకసారి తిరిగి పోసాను.
ఆ ఇంట్లో ఇట్లా పంచ లేదా మరి?
ఆవాలు రెండు మిక్సీ మిక్సీ మిక్స్ చేసేసి మిక్సీ పట్టుకొని అందులో
లేదుగా.
ముందు వరండా లేదు.
వేసేస్తున్నాం.
రెడీ.
ఆవ పిండి.
ఉమ్.
అలా ఆవపిండి మెంతిపిండి రెండు వేసుకొని కలుపుతున్నామండి. ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి ముక్కలు రెండిట్లలో వేసుకొని అందులో ఇందులో కలుపుతున్నాము. ఇది మొత్తం పచ్చడి అండి ఒక పెద్ద దబరాలోకి వేసేసాము.
నీళ్ళు
ఆవపిండి, మెంతిపిండి, కల్లుప్పు ఇవన్నీ పట్టించాక మొత్తం కలిపి ఒక పెద్ద దబరాలో వేసి మిక్స్ చేస్తున్నాం. కలవాలి కదా మరి. ఇక్కడ చిన్నులపాయలండి ఒలిచిపెట్టుకున్నవి. సగం చిన్నులపాయల నుంచి సగం ఏమో మనం పచ్చడిలోకి శనగ నూనె తీసుకుంటాం కదా, గోరువెచ్చగా వేడి చేసుకొని అందులో చిన్నులపాయలు వేసి పెట్టుకోవాలి.
ఇది ఎల్లుల్లిపాయ కారం.
ఇవి వచ్చేసి మిగతా సగం చిన్నులపాయలు.
కారం
నాకా
చిన్నులపాయ కారం పట్టాలండి. లైట్గా చిన్నులపాయ కారం కూడా వేసుకుంటే అచ్చం ఎర్ర కారంతో పాటు చిన్నులపాయ కారం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది పచ్చడిలో. అలా చిన్నులపాయలు సగం వేసి ఒక కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి మిక్స్ చేసుకుంటున్నాం.
అది వేసాను.
కచ్చా పచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా చిన్నులపాయ కారం మిక్స్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి పచ్చడి.
అమ్మాయి
అంటే ఒక నాలుగు రోజులు వాడాను.
ఇప్పుడు తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం పట్టుకున్న చిన్నులపాయ కారాన్ని మిక్స్ చేస్తున్నాం.
కారం చూసి అసంత తక్కువగా నీకుంటే ఎక్కువగా నీకుంటే కొలత పోసేసి అబ్బా ప్రాణం పోతుంది.
మనం పట్టుకున్న చిన్నులపాయ కారం వేసి ముక్కలకి బాగా ఒక ఒకసారి కలుపుకోవాలి.
కింద బ్యాటరీ ముందుకు జరుపు శివ, గడ్డ లైట్ గడ్డ.
ఇప్పుడు వచ్చేసి గొడ్డు కారం అన్నమాట. ఎర్ర కారమే కలుపుతున్నాము.
నూనె కాసారమ్మా?
చెప్పాను కదా, రెండు గ్లాసులు కారానికి గ్లాసున్నర ఉప్పు పోసుకోవాలి, అదే కొలత పచ్చడికి.
కారం పట్టుకున్న చేతికి మేకప్ చేయలేదా?
ఇది రెండో గ్లాసు,
మూడు
ఇది మూడు.
కలుపున్నా
మోకాలు దాకా కింద మడాలు కుమ్మడాలు చిరంజీవి
కదులుతుందా?
అంటే ముక్కలు ఎక్కువగా ఉన్నాయి కదండి, ముక్కల్ని బట్టి మేము కారం పోస్తున్నాం.
భార్య చెప్తే చిరంజీవి తల్లి.
ఇదిగోండి, ఇది నాలుగో గ్లాసు.
నాలుగు గ్లాసుల కారానికి ఫస్ట్లో చూపించాం కదా కల్లుప్పు పట్టించాము, అది రెండు గ్లాసుల కల్లుప్పు.
గ్రాములు వంద గ్రాములు మెంతులు,
అడుగు నుంచి కలపబ్బా, మమ్మీని కలపమని ఒకసారి లేకపోతే.
ఒక అర కేజీ అర కేజీ కాదు కేజీయా
ఇప్పుడు ఈ కారం కూడా ముక్కలకి బాగా పట్టాలి. ఇందాక వేసిన చిల్లు చిన్నుల్లిపాయ కారం, ఈ ఎర్ర కారం మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇది గుంటి భార్య పంపించిన కారమా?
కింద నుంచి బాగా ఎక్కువసేపు ఒక కనీసం ఒక ఐదు నిమిషాలన్నా బాగా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఆ గంట అనేది తిరగడం లేదు, అందులో చేతికి కవర్ వేసుకొని బాగా కలుపుతుంది అనమాట మా మమ్మీ.
మోకాళ్ళు దాకా తమ్ముడు భయపడుతున్నాడు. ఒక రెండు ఒక రెండు రోజులు రెండు రోజులు కూల్ డ్రింక్ తాగబాకు, దెబ్బకి నార్మల్కి వచ్చేస్తుంది, దగ్గు తగ్గిపోద్ది.
చాలా వెయిట్ వచ్చేసిందండి ఆ దాబరా ఒకటి బరువుగా ఉంది, ముక్కలు కూడా అసలు గంట పెట్టి తిప్పుతుంటే కదలట్లేదు అనమాట. అలా అయితే కింద పిండి కింద ఉప్పు అవన్నీ అలాగే ఉండిపోతాయి కదా. ఇలా చేతికి కవర్ వేసుకొని బాగా మిక్స్ చేస్తుంది.
ఆ అడుగున ఆవ పిండి కూడా కలుస్తుందమ్మా ఇప్పుడు.
ఇలా మిక్స్ చేయడం వల్ల బాగా కలిసింది, ముక్క ముక్కకి అన్నీ బాగా పట్టాయి. మాకు స్మెల్ అయితే బాగా వచ్చింది, మంచి వాసన వచ్చేసింది అప్పుడే ఆయిల్ పోయకముందే. మన ఆవు పిండి మెంతిపిండి అంటేనే మంచి స్మెల్ వస్తుంది కదండి.
మొత్తం ఎనిమిది కేజీలు వస్తుంది డేక్షా బోర్డు.
బాగానే కలిసింది.
తర్వాత వచ్చేసి మనం గోరువెచ్చని నూనెలో చిన్నులపాయలు వేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఆయిల్ కూడా ఈ పచ్చడిలో కలుపుకుందాం. మరీ హీట్ చేయకూడదండి ఆయిల్, పచ్చడి అనేది నలుపు వచ్చేస్తుంది.
ఎత్తిపోయింది పెట్టుకో.
కొంచెం గోరువెచ్చగా వేడి చేసుకొని చిన్నులపాయలు వేసి పెట్టుకున్నామంటే ఆ స్మెల్ కూడా బాగా వస్తుందన్నమాట. కొన్ని చిన్నులపాయలు ఏమో ఇందాక కారంలో మిక్సీ పట్టాం కదా, ఇది మిగతా చిన్నులపాయలు అనమాట. ఇలా పచ్చడి ఈ ప్రాసెస్లో చేసి పెట్టుకున్నారంటే అసలు ఎర్రగా ఫ్రెష్గా కనీసం సంవత్సరం మంచిగా ఉంటుందండి పచ్చడి అనేది, పాడవదు. ఇప్పుడు ఆయిల్ కూడా వేసేసుకున్నాం కదా, మళ్ళీ ఆయిల్ వేసినాక మొత్తం కలుపుకోవాలన్నమాట.
శోభరా శోభరా ఐస్
ఆయిల్ అనేది మనకి ఎక్కువగా ముందు ఎక్కువగా పోసేసుకోకూడదు అనమాట, సరిపడా వేసుకొని.
సరిగ్గా కలిపోతుందిరా సిస్టమేటిక్గా.
మాయ డైలాగులు బాగున్నాయి.
బండిలో కూర ఎట్ట కలుపుద్ది తెలుసా? ఇదంతా కదా శివ, ఇటు నెట్టుద్ది మళ్ళీ ఇటు నెట్టు, ఇటు నెట్టు, ఇటు నెట్టు.
అడుగు నుంచి అనదు. సరే, ఓకే. బాండీలో కూర ఉంటుంది కదా, ఆ గడ్డి తీసుకొని ఇటు నెట్టుద్ది, మళ్ళీ ఇటు నెట్టుద్ది, మళ్ళీ ఇటు నెట్టుద్ది, మళ్ళీ ఇటు నెట్టుద్ది, మళ్ళీ ఇటు నెట్టుద్ది, ఇటు నెట్టు, అడుగు నుంచి కలపదు.
ఎవరు కలుగుతారు?
నువ్వు
నువ్వంటే వసంత అని చెప్పాలి.
ఇది నేను ఎవరి గురించి అంటున్నాను ఇండియాలో అందరికీ తెలుసు. నువ్వు కాసేపు రా, అన్నయ్య పక్కన.
ఇలా ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది ఒకసారి వేసేసుకోకుండా మళ్ళీ మూడో రోజు ఒకసారి చూసుకొని సరిపోలేదంటే ఆయిల్ కలుపుకోవచ్చు.
దాంట్లో కుక్కర్ ప్లేట్ ఉంది కలపటానికి.
ఆయిల్ కానీ ఉప్పు కానీ చూసుకొని కలుపుకోవచ్చు. సరిపడా వేసాము, కలిపి అలా పెట్టేసుకున్నాం అనమాట. చూసారుగా లుక్ ఎంత బాగుందో.
సరే,
అలాగే అప్పుడే స్మెల్ కూడా వచ్చేసింది, చాలా బాగుంది. ఫైనల్లీ స్ట్రక్చర్ మాత్రం బాగా వచ్చిందండి.
ఓకే. కార్తీక్ నువ్వు రా, మళ్ళీ తర్వాత అన్నయ్య వస్తాడు.
అలా ఒక క్లాత్ వేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలన్నమాట.
కాసేపు ఇందాకలాగా ఇందాక చాలా నొప్పులు తగ్గినాయి నాన్న.
మూత వేస్తే ఆవిరి వస్తు ఆవిరిగా ఉంటుంది కాబట్టి ఒక క్లాత్ వేసుకొని కట్టుకోవాలి అలాగా. తర్వాత మేము ఆ మూత కూడా తీసి ఒక మూడు రోజులు ఒక పక్కకు పెట్టేసాం అనమాట.
మడియాలు మోకాళ్ళు
బాగా మాగుతుంది.
నూనె అప్పుడే పోస్తుంది.
అది ఏం చేసుకున్నారు? టేబుల్, డైనింగ్ టేబులా
మనం రెండో రోజు మూడో రోజు తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి.
వచ్చిందా ఫిట్టింగ్?
కిందది పైకి, పైది కింద కిందకి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. మూడో రోజు వచ్చేసి పచ్చడి అంతా ఒక డబ్బాలోకి తీసి పెడుతున్నామండి.
మళ్ళీ నూనె పడుతుంది వేసుకున్నట్టుందా?
మేము ఎక్స్ట్రా ఏమీ కలపలేదు, అన్నీ మాకు కరెక్ట్గా సరిపోయినాయి. అలాగే మన Madhuri kitchen and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.